Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir మీ పేరు?
సుబ్బారెడ్డి అండి.
సుబ్బారెడ్డి గారు. ఏం చేస్తుంటారండి?
నేనండి అడ్వకేట్ అండి,
అడ్వకేట్గా చేస్తున్నారు రాజమండ్రిలో అండి.
రాజమండ్రి అండి.
ఏంటండి ఎలా ఉంది ఈసారి అడ్వకేట్స్ రాజమండ్రి ఎలా ఉంది?
చాలా అభివృద్ధి రాజమండ్రి బాగా అభివృద్ధి చేశారండి రెండు సంవత్సరాలు. ఇదివరకు అలా ఇదివరకు ఇదివరకు ఎవరు అలా చేయలేదండి, ఎవరు చేయలేదు, భరత్ గారే చేశారు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరు కొట్టేస్తారు? ఎవరు చేశారు? భరత్ గారు. ఆయన ఏం చేయలేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ కోసమే నాలుగైదు పనులు చేయించుకున్నాడు తప్ప ఏం లేదని చెప్తున్నారు.
అదంతా అబద్ధం అండి, అదంతా ఓట్ల కోసం అలా చెప్తున్నారు అంతే అండి. భరత్
కమిషన్లు బాగా తీసుకుంటాడంట.
అసలు అలాంటి మనిషి కాదండి ఆయన.
అభివృద్ధి చేశాడా రాజమండ్రిని?
అభివృద్ధి చేశారు, ఎవరు చేయలేదు కదా ఇప్పుడు వరకు. అలాగా ఇప్పటి వరకు ఎవరు చేయలేదు.
అంటే నాలుగు లైట్లు నాలుగు లైట్లు వేసేసి ఒక పార్క్ చేసేస్తే అయిపోతుందా అభివృద్ధి అని అడుగుతున్నారు.
ద్వారంపూడి ఎంత ఎంత అనేది బ్రిడ్జి చేశారంటే మరి ఎవరు చేశారండి? అది ఎన్ని యాక్సిడెంట్లు అయిపోయాయి అక్కడ ద్వారం బ్రిడ్జి దగ్గర.
భరత్ చేయిస్తున్నారు, అది భరత్ చేస్తున్నారు.
భరత్ చేశారు.
అంటే మరి ఇక్కడ వాసు పరిస్థితి ఏంటంటే, వాసు నేనే గెలుస్తాను, గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది, మెజార్టీ లెక్క పెట్టుకుంటున్నా అంటున్నాడు ఆయన.
అదంతా ఏమో అది మనం చెప్పలేం కానండి, భరత్ మాత్రం మా మా ఐడియా ప్రకారం ఆయనే నెగ్గుతారండి. భరత్
అంటే ఇక్కడ tdp కంచుకోట అని చెప్తున్నారు రాజమండ్రి.
ఎంత కంచుకోటైనా బద్దలు కొడతారండి.
కొట్టగలడా భరత్?
కొడతారు.
అంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఈయన ఒక్కడే ఉన్నాడని చెప్తున్నారు.
ఎంతమంది ఉన్నా సింహం సింహం సింగిల్గానే వస్తుంది, అలాగ వస్తుంది అంతే, వస్తుంది గ్యారంటీ.
ఓకే, ఇక్కడ భరత్ అంటారు. పైన ఎవరు వస్తారంటారు సీఎంగా, జగనా చంద్రబాబు?
జగనండి, అసలు అందులో మాత్రం సందేహం లేదు.
పులివెందుల ఓడిపోతాడని చెప్తున్నారు జగన్.
ఎవరన్నారండి?
చంద్రబాబు అంటున్నాడు why not Pulivendula అని.
ఎవరన్నారా? ఎవరన్నా చెప్పండి.
Why not Pulivendula అంటున్నారు.
ప్రజలు అనాలి, ప్రజలు అనాలి. ఎవరంటే ఏమవుతుంది, ప్రజలు అనాలి.
జగన్ వస్తారంటారు.
జగన్ గ్యారంటీ, డౌట్ లేదు.
ఓకే బ్రదర్, మీ పేరు?
మౌలి కార్తిక్, బీటెక్ అయిపోయింది, జాబ్ సెర్చింగ్.
ఏం చేస్తుంటారు బ్రదర్? జాబ్ సెర్చింగ్లో ఉన్నావు. ఓకే, ఎవరు ఓటు అయిపోతున్నారు? ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరిని కావాలనుకుంటున్నారు మీరు, భరత్ వాసు?
భరత్
భరత్. ఎందుకు యూత్ అంతా ఈసారి tdp వైపు వెళ్తున్నారు, ycp వైపు ఎవరు ఉండరని చెప్తున్నారు?
అంటే భరత్ చాలా అభివృద్ధి చేశారండి. ఎంతమంది వచ్చారు కానీ ఇంత డెవలప్మెంట్ మన రాజమండ్రిలో ఎక్కడ చూడలేదు. అందువల్ల భరత్ని ఎంచుకుంటున్నాం.
ఏం చేశాడు డెవలప్మెంట్?
అంటే రాజమండ్రిలో ప్లే ఫ్లైఓవర్ తెచ్చాడు, ఫుడ్ స్ట్రీట్ అని, సండే టైంలో ఆ టైం ఎంటర్టైన్మెంట్ అంటే ప్లాట్ఫామ్స్ అని చాలా ఇంకా అభివృద్ధి చేశాడు. సండే వచ్చింది వచ్చిందండి వచ్చింది.
మార్పు వచ్చిందా గత ఐదేళ్ళకి ఈ ఐదేళ్ళకి? ఏం రాలేదు. గతం ఐదేళ్ళు గత ఐదేళ్ళే బాగుంది రాజమండ్రి, ఇప్పుడు ఏం బాగాలేదని చెప్తున్నారు.
లేదండి, అలా అలా అనుకుంటే మీరు మొత్తం రాజమండ్రి అంతా సిటీ వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి, మొత్తం అంతా భరత్ బాగా డెవలప్ చేశాడు.
పైన ఎవరు అవుతారు ముఖ్యమంత్రిగా?
పైన జగన్ అనుకుంటున్నాం అండి.
జగన్ అనుకున్నారు. అంటే చంద్రబాబు, Pawan Kalyan, బీజేపీ కలిసి వస్తున్నారు కదా, వాళ్ళకి అవకాశం ఉంది, జగన్కి అవకాశం లేదని చెప్తున్నారు.
అంటే అలా అలా అని కాదు, జగన్ అది జగన్ పెట్టిన సంక్షేమాలు కూడా మంచివి అండి.
ఉపయోగపడుతున్నాయా ప్రజలకి?
పడుతున్నా పడుతున్నాయండి. దానివల్ల అభివృద్ధి జరిగింది కదండి మన రాష్ట్రానికి. రాబోయే రోజులు ఇంకా అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాం జగన్.
ఎలా ఉంది ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది? సంక్షేమ పథకాలు పెట్టడం, వాలంటీర్లు పెట్టడం.
ఇవన్నీ ఓకే అండి, బాగానే చేశారు. కాకపోతే ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం, ఇంకా చేస్తారేమో అనుకుంటున్నాం అనుకుంటున్నాం.
మీరైతే జగన్ గారు వస్తారు అనుకుంటున్నారు.